Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చూస్తున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే మన ఛానల్లో ఉంటాయి. ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి ఏ ఛానల్కి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 67, 68 భాగాలు. పెళ్లి పనులు జోరుగా జరుగుతున్నాయి. ఎంతలా అంటే ఆకాశమంత పందిరి భూదేవంత అరుగు వేసి ఇద్దరు ప్రముఖుల ఇంట్లో పెళ్ళంటే మాటలా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ఏర్పాట్లు. ఢిల్లీ నుండి సూర్య ఫ్రెండ్స్ అంతా పెళ్లికి వారం ముందే వచ్చేసి పెళ్లి పనులన్నీ చూసుకుంటున్నారు. బాబుని జోకొడుతుంటే హాయిగా ఆదమరిచి నిద్రపోతున్నాడు మరోవైపు బాబు. బాబు పడుకున్నాడని తెలిసాక సిరి చుట్టూ చేతులేసి ఆమెను గట్టిగా హత్తుకొని పిలిచాడు. అతడి ఎదమీద పడిన సూర్య చేతిని ముద్దు పెట్టుకుని, ఏంటి సూర్య? ఆమెను గట్టిగా హత్తుకుంటూ, నీకు వీడి మీద ఉన్న ప్రేమ కూడా నా మీద లేదు కదా అన్నాడు. ఆశ్చర్యంగా ఇటువైపు చూసి, అదేంటి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, వీడెక్కువ నువ్వెక్కువ అంటే నేను చెప్పలేను. నాకు మీరిద్దరూ సమానమే, మీలో ఎవరు లేకపోయినా నేనుండలేను. అయినా నీకెందుకలా అనిపిస్తుంది సూర్య అని అడిగింది సిరి. ఆమెను వదిలి స్ట్రైట్గా పడుకుని, ఎందుకంటే ఏం చెప్పను, ఏ మగాడైనా పెళ్లికి ముందు కాబోయే భార్యతో కొన్ని స్వీట్ మెమరీస్ని కోరుకుంటాడు. కానీ నా విషయంలో నువ్వు కంప్లీట్గా ఆపోజిట్గా ఉన్నావు. ఆఫీస్తో నేను పట్టుకున్నా నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నావు, ఇంకెలా అనుకోమంటావు అంటుంటే తన గుండెల మీద పడుకుని, అలాంటిదేమీ లేదు సూర్య అంది. అబద్ధాలు చెప్పకు సిరి, నా టచింగ్ని నువ్వు భరించలేకపోతున్నావంటే నీకు నేనంటే ఇష్టం లేదనే కదా అర్థం అని మనసులో మాత్రం, సారీ సిరి, నీ ఫోబియా పోగొట్టడానికి నిన్నిలా మాటలతో బాధ పెట్టాల్సి వస్తుంది అనుకున్నాడు సూర్య. కన్నీళ్లతో, నువ్వలా అంటే నాకు చాలా బాధగా ఉంటుంది సూర్య, ప్లీజ్ అలా అనకు అంది సిరి. ఇంకెలా అనమంటావు చెప్పు, నువ్వే కావాలని నీ చుట్టూ తిరిగాను కదా, వీడికెందుకు ఇంత ఇంపార్టెంట్ ఇవ్వడం అనుకుంటున్నావు అంతేనా అంటుంటే సిరి తన మీదకి ఒరిగి పెదవుల మీద ముద్దు పెట్టుకుంది. అనుకోకుండా సిరి అలా చేయడంతో కాస్త షాక్ అయినా ఆమె ప్రేమ మొత్తం అందులో చెప్తుంటే దాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నాడు సూర్య.
కాసేపటికి తనకి దూరం జరిగి, ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుందా నీ మీద నాకు ప్రేమ లేదని అంది. రెండు చేతులతో ఆమె ఫేస్ని పట్టుకుని తన చెంపల మీద రాస్తూ, అనిపించట్లేదు, కానీ నాకు ఈ ప్రేమ సరిపోదు, ఇంకొంచెం కావాలి ప్లీజ్ అంటూనే ఫోర్స్గా తనని కిందకి తేర్చి ఆమె మీదకి ఒరిగాడు. ముఖం మీద నుండి ముద్దు పెడుతూ అక్కడి నుండి కని కనిపించకుండా ఊరిస్తున్న నడుము దగ్గరికి చేరాడు. టీషర్ట్ని పక్కకి జరిపి అందంగా కనిపిస్తున్న నాభికి చిన్నగా ముద్దు పెట్టి నడుమంతా తడిముద్రలు పెడుతుంటే తను చేస్తుంది తెలుస్తున్నా కళ్ళు మూసుకుని మౌనంగా ఉండిపోయింది సిరి. నడుము మీద చిన్నగా బైట్ చేయగానే ఉలిక్కి పడిందామె. తన ఉలికిపాటు గమనించి తను కదలకుండా నడుం చుట్టూ చేతులు బిగించి నాలుకతో నాభి లోతులు కొలుస్తుంటే ఆమెకి తెలియకుండానే మైకంలోకి జారిపోయింది సిరి. తన పని ఆపకుండానే సిరి వైపు చూసిన సూర్యకి తన ముఖంలో భయం కాకుండా తన్మయత్వంతో కళ్ళు మూసుకుని ఉండడం చూసి హ్యాపీగా అనిపించి ఆమె మీద పెంచుకున్న ప్రేమతో ఇంకొద్దిగా అడ్వాంటేజ్ తీసుకుని మెల్లుగా అతని చేతులని నడుము నుండి వేరై తన అందాల్ని కప్పుతున్న నైట్ ప్యాంట్ని కిందకి జరుపుతుంటే అప్పటి వరకు మైమరుపుగా అనిపించిన అతని పెదవుల స్పర్శ ఇప్పుడు మెల్లిగా తనకే తెలియకుండా భయంగా మారుతుంటే ఒళ్ళంతా చెమట్లు పడుతున్నాయి సిరికి. సిరి ఫేస్లోని హ్యాపీనెస్కి తెలియకుండానే అడ్వాంటేజ్ తీసుకుంటున్న సూర్య సిరి ముఖంలో కనిపించిన టెన్షన్కి ఈ లోకంలోకి వచ్చాడు. మోహావేశంలో తనేం చేస్తున్నాడో తనకే తెలియకుండా నాలుగించుల దూరంలో ఆగిన అతని చేతి కదలికలు ఆగిపోయాయి. ఓ గాడ్, ఏం చేస్తున్నాను నేను అనుకుని తన ప్యాంట్ని నీట్గా సరిచేసి నెమ్మదిగా పైకొస్తున్న కొద్దీ తన నైట్ డ్రెస్ బటన్స్ ఒక్కొక్కటిగా విడిపోతున్నాయి. టెన్షన్కి తట్టుకోలేక మైమరుపుగా సూర్య అంటూ పిలిచింది నెమ్మదిగా సిరి. భయపడకు సిరి, ఏం కాదు, నేనున్నాను కదా అంటూనే పెదవులందుకున్నాడు. కానీ తన ముద్దులో కోరిక లేదు, అంతులేని లాలన కనిపిస్తుంటే తనని గట్టిగా హత్తుకుపోయింది సిరి. కాసేపటికి తన నొదిలి, ఏం కాదు నానా, నీకు ఈ భయం పోగొట్టాలనే నా తపత్రయమంతా, అర్థమైందా? ఏమీ అవ్వదు, నిద్రపో అని చెప్పి తన బెడ్ రెస్ట్కి ఆనుకుని తన గుండెల మీద పడుకోబెట్టుకుని ఆమెను జోకొడుతుంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది సిరి. సారీ సిరి, నీ ఫోబియా తగ్గుతుందన్న హ్యాపీనెస్లో తెలియకుండానే స్టెప్ తీసుకోపోయాను. I'm really సారీరా అంటూ ఆమెను ముద్దు పెట్టుకుని నిద్రపోయాడు సూర్య. సెంట్రల్ జైల్లో ఆ రోజు సెల్లులేవి ఖాళీగా లేకపోవడంతో మోహన్తో పాటు తన సెల్లోకి ఇంకొకరిని తోసేశారు పోలీసులు. అరే సాలే, మెల్లిగా కదా తోసేది అంటూ లోపలికొచ్చి మోహన్ పక్కనే కూర్చున్నాడు అతను.
వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న మోహన్ భుజం మీద చెయ్యేసి ఎలా ఉన్నావు భాయ్ అనగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న సలీంని చూసి షాక్ అయ్యాడు మోహన్. సలీం, నువ్వా? హా భాయ్, నేనే. నువ్వింకా బతికే ఉన్నావా? మరి ఆ రోజు నిన్ను చంపేశామని? చంపింది నన్ను కాదు, నాతో పాటు వచ్చినోని. అలాగా, సరేగాని వాడి మీద పగ తీర్చుకోవాలని లేదా నీకు? ఎందుకు లేదు భాయ్, వాణ్ణి నా చేతులతో టార్చర్ చూపించి చంపాలనుంది. కానీ ఎలా బయటపడాలో తెలియట్లేదు. నిన్ను బయటికి రప్పించే బాధ్యత నాది. వాణ్ణి పట్టుకోవడానికి నాకు నీ సాయం కావాలి. తప్పకుండా భాయ్, ముందు నన్ను ఇక్కడి నుండి విడిపించు. ఖచ్చితంగా, కానీ ఇప్పుడే కాదు, ఇంకో వారం రోజుల్లో నీ మరదలికి వాడికి పెళ్ళి అనగానే, ఏంటి సిరికి వాడికి పెళ్ళా? అంటే అన్నీ తెలిసేదాన్ని పెళ్లి చేసుకుంటున్నాడా అని అడిగాడు మోహన్. అన్నీనా అంటే ఏముంది అంటూ సిరి గురించి మొత్తం చెప్పాడు మోహన్ సలీంకి. ఇది కరెక్ట్గా ఎప్పుడు జరిగింది అని అనుమానంగా అడిగాడు మోహన్ని సలీం. 2 ఏళ్లయింది, న్యూ ఇయర్ రోజున గోవాలో అనగానే సలీంకి ఏదో స్ట్రైక్ అయి, అంటే ఆ రోజు అనుకుంటుంటే ఏ రోజు? గట్టిగా నవ్వుతున్నాడు. ఎందుకలా నవ్వుతున్నావు? ఆ పిల్లని రేప్ చేసింది ఎవరో కాదు, ఆ సూర్యనే అనగానే మోహన్ షాక్ అయి ఏంటి అన్నాడు. అవును అంటూ ఆ రోజు జరిగిందంతా చెప్పి, కానీ ఆ పిల్ల నిజంగానే అన్నీ తెలిసి వాణ్ణి పెళ్లి చేసుకుంటుందా అని అడిగాడు సలీం. ఖచ్చితంగా కాదు బాయ్, సిరి మొండితనం నాకు తెలుసు. ఈ విషయం తెలిస్తే వాడి ముఖం కూడా చూడదు అన్నాడు మోహన్. అలాగా అయితే పెళ్లి చేసుకునివ్వు, తర్వాత మనమేంటో చూపిద్దాం. అంటే ఏంటో త్వరలోనే చెప్తాను. నేను రేపు బయటికి వెళ్ళిపోతాను. వాళ్ళనేం చేయాలో డిసైడ్ చేసి నిన్ను వీలైనంత తొందరలో బయటికి తీసుకొస్తాను, ఓకేనా అన్నాడు సలీం. సూర్య, సిరి, రేపు మిమ్మల్ని ఇద్దరిని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తున్నాం కాబట్టి ఇద్దరు ఒకరినొకరు చూసుకోకూడదు అనగానే ఇద్దరి ముఖాలు చూసుకున్నారు సూర్య సిరిలు. కానీ బామ్మ చూసుకోకుండా ఎందుకు? అలా వద్దులే, మేమిద్దరం ఎప్పటి నుండో ఒకే రూమ్లో ఉంటున్నాం, అలాంటప్పుడు. అందుకే ఇప్పుడైనా ఈ 4 రోజులు దూరంగా ఉండమని చెప్తున్నాను. మేమేం చెప్పినా మీకోసమే బాబు. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఒకరినొకరు కలుసుకోవడం మంచిది కాదు, అందుకే చెప్తున్నా. బామ్మగారు చెప్పింది నిజమే సూర్య, అది పద్ధతి కాదు. ఈ ఒక్కసారికి నా మాట కాదనకండి అంది సుమిత్ర. సిరివైపు చూసి ఓకేనా అన్నట్టు తలూపగానే బాధగా సరేనందామె. సూర్య వెళ్తూ బాబుని సిరికి దగ్గరికి తీసుకోగానే గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. ఎందుకురా, జస్ట్ 4 డేస్ తర్వాత శాశ్వతంగా ఈ బంధం బలపడబోతుంది. దీనికోసం వెయిట్ చేయలేవా? ఏడవకూడదు, సరేనా? సరే జాగ్రత్త అని చెప్పి తన విల్లాకి వెళ్ళిపోయాడు సూర్య.
సిరిని దాదాపు 10 మంది బ్యూటీషియన్స్ పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. మేడం అంతా అయిపోయింది, ఇప్పుడు చూసుకోండి. నేను చూసుకుంటాను, అయిపోయిందిగా, మీరిక వెళ్ళండి. సరే మేడం అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఫస్ట్ నన్ను నేను చూసుకోవడం కాదు, నా సూర్య చూసి ఎలా ఉన్నానో చెప్పాలి అనుకుని సూర్యకి కాల్ చేసింది సిరి. సూర్య బుజ్జి ఏం చేస్తున్నావురా? అది ఇప్పుడే నన్ను పెళ్లి కూతుర్ని చేశారు. నేనెలా ఉన్నానో నేను కూడా చూడలేదు. ఫస్ట్ నువ్వే నన్ను చూడాలి, నీకోసం వెయిట్ చేస్తున్నా. కానీ సిరి ఇప్పుడంటే మమ్మీ వాళ్ళు ఒప్పుకోరేమో. నన్ను ఫస్ట్ నువ్వే చూడాలి సూర్య, అవసరం లేదనుకుంటే వదిలేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అబ్బా ఇప్పుడెలా అనుకుంటుంటే ఏమైందిరా అంటూ వచ్చాడు విక్కీ. విషయం చెప్పి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. దాందేముంది, నువ్వెళ్ళు, ఇక్కడ మేము మేనేజ్ చేస్తామన్నాడు కిరణ్. Are you sure? Sure రా, నువ్వెళ్ళు, మేము చూసుకుంటాం. పెళ్ళిళ్ళలో ఇలాంటివి చిన్ని చిన్ని సరదాలు కూడా ఉండాలి అని అను అనడంతో సరేనని బ్యాక్ సైడ్ డోర్ నుండి వెళ్ళిపోయాడు సూర్య. హలో సిరి, బయటే ఉన్నాను. నవ్వుతూ వస్తున్నా అంటూ ఎవరికీ కనిపించకుండా పరుగు పరుగున గార్డెన్ సైడ్కి వచ్చేసింది సిరి. చీకట్లో గార్డెన్ లైటింగ్లో బైక్ మీద కూర్చుని సిరి కోసం ఎదురు చూస్తున్నాడు సూర్య. లయబద్ధంగా వినిపిస్తున్న పట్టీల చప్పుడికి సిరి వస్తుందని అర్థమై నెమ్మదిగా తల తిప్పాడు. మెరూన్ కలర్ శారీకి గోల్డెన్ బార్డర్ ఉన్న పట్టుచీరలో ఒళ్ళంతా మెరుస్తున్న వజ్రాల నగలతో దివి నుండి దిగొచ్చిన దేవకన్యలా కనపడుతుంది సిరి. మరోవైపు సూర్యని కూడా పెళ్లి కొడుకుని చేయడంతో తెల్ల పంచ, తెల్ల షర్ట్, నుదుటిన తిలకం, బుగ్గన దిష్టి చుక్కతో సిరి కంటికి చుక్కల్లో చందమామలా కనిపిస్తున్నాడు సూర్య. నెమ్మదిగా తన దగ్గరికొచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. కళ్ళు మాత్రం పైకెత్తి ఎలా ఉన్నాను అని అడిగింది. ఎలా ఉన్నానో చెప్పనా చూపించనా అనగానే అర్థం కాక చూసింది. తన రెండు చేతులతో తన భుజాల నుండి తడుముతూ తన ఫేస్ని దగ్గరికి తీసుకొని ఇలా ఉన్నావు అంటూ నాలుగు పెదవుల్ని ఒక్కటి చేశాడు సూర్య. 10 నిమిషాలు మెల్లిగా వదిలి ఇంత అందంగా ఉన్నావు, ముద్దుగా ముద్దొచ్చేంతగా అనగానే సిగ్గుపడుతూ తలంచుకొని నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు తెలుసా? అవునా, కానీ బాగున్నానని ఇలా చెప్తారా ఎవరైనా అన్నాడు సూర్య. నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి చాలా బాగున్నావంది. నవ్వి ఇలరా అంటూ గడ్డిలో ఒకచోట కూర్చుని తన ఒళ్ళో ఆమెను కూర్చోబెట్టుకుని ఈ 3 రోజుల్లో మిస్ అయిన మాటలన్నీ కబుర్ల రూపంలో చెప్పుకుంటున్నారు. ఇక నేను వెళ్తాను సిరి, రేపొక్కరోజే, ఇకెప్పటికీ నీతోనే ఉంటానని నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు సూర్య.
తెల్లవారుజామున సిరి సూర్యలకి నలుగు పెట్టడంతో మొదలైన పెళ్లి కార్యక్రమం అట్టహాసంగా జరుగుతుంది. విశ్వనాథ్, ఆర్కే ఇద్దరు పేరున్న వ్యాపారవేత్తలు కావడం, సూర్య కూడా బిజినెస్ హ్యాండిల్ చేయడం, అలానే సిబిఐలో వర్క్ చేస్తుండడంతో అటు రాజకీయాల నుండి వ్యాపారం వరకు అందరూ పెళ్లికి హాజరయ్యారు. తెల్లటి బట్టల్లో నుదుటిన తిలకం బాసికం కట్టుకుని శ్రీరామచంద్రుడిలా ఉన్నాడు సూర్య. తనతో అన్ని మంత్రాలు చదివిస్తూ పూజ చేస్తున్నారు నలుగురు పూజారులు. కాసేపటికి సిరిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టి ఇద్దరి మధ్యన అడ్డం వేశారు. ఒక్కో మంత్రాన్ని పలుకుతూ దానికున్న విశిష్టతని చెప్తూ జీలకర్ర బెల్లాన్ని ఇద్దరి తలల మీద పెట్టించి తెరని అడ్డు తొలగించారు. పుత్తడి బొమ్మలా తన ముందున్న సిరిని చూస్తుంటే ఎప్పుడూ లేనిది ఈరోజు కొత్తగా కనిపిస్తుంది సూర్యకి. బాబు, మాంగళ్యధారణ చేయండి అంటూ మంగళసూత్రాలు అందివ్వగానే వాటిని చేతుల్లోకి తీసుకున్నాడు సూర్య. సూర్య చేతిలోని మంగళసూత్రాలు చూస్తున్న సిరి కళ్ళల్లో తెలియకుండానే కన్నీళ్ళొచ్చేశాయి. ఈ సూత్రాలు తన మెల్లో పడే అదృష్టం తనకి లేదని ఎన్నిసార్లు బాధపడిందో తనకి మాత్రమే తెలుసు. కానీ సూర్య వల్ల అది ఇప్పుడు నిజమవుతుంది. అందరిలాగే తనకి భర్త, పిల్లలు అందరూ ఉంటారు. ఇది కేవలం నీ వల్లే సూర్య. అన్నీ తెలిసి నన్ను పెళ్లి చేసుకుంటున్నావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి అని ఆనంద బాష్పాలతో సూర్య కళ్ళల్లోకి చూస్తుంటే ఆ సూత్రాలను పట్టుకున్న సూర్య వాటి వైపు సిరి వైపు చూస్తూ, తెలియకుండానే నీ జీవితాన్ని నాశనం చేశాను సిరి. అపవిత్రంగా ముడిపడిన మన బంధం ఈ మూడు ముళ్ళ సాక్షిగా పవిత్రంగా మారబోతుంది. ఇంకెప్పటికీ నీ చెయ్యి వదలను అని అనుకుంటుంటే విశ్వనాథ్ చేతుల్లో కేరింతలు కొడుతున్న బాబుని చూస్తూ, మనిద్దరం మన బాబుకి తల్లిదండ్రులం. మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళు. ఈ మంత్రాలలో నిజమెంతుందో నాకు తెలియదు, కానీ నా మనస్సాక్షి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టననుకుంటూ తాళి కట్టడానికి పైకి లేచాడు సూర్య. వెనుక నుండి అను, ప్రియా, శాలు ముగ్గురు సిరి జడని ఎత్తి పట్టుకుంటే సిరిమెల్లో మూడు ముళ్ళు వేస్తుంటే సిరి కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లతో అపురూపంగా ఆ సూత్రాలను చూసుకుంటుంది. తన కన్నీళ్ళకి కారణం అర్థమై తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని గుండెలకు హత్తుకున్నాడు సూర్య. ఇదంతా చూస్తున్న విశ్వనాథ్ కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తున్నాయి. పక్కనున్న ఆర్కే తన భుజం మీద చెయ్యేసి, సంతోషంగా పెళ్లి జరుగుతుంటే ఏంట్రా ఇది అన్నాడు. ఆనంద బాష్పాలరా, నా బిడ్డ జీవితం మళ్ళీ చిగురిస్తుందన్న ఆనందం అంటూ చేతుల్లో ఉన్న బాబుని ముద్దు పెట్టుకుని, కన్నా మీ అమ్మ నాన్న పెళ్లి చూసే ఆనందం నీకొక్కడికే దక్కిందిరా అంటుంటే, చూడు అమ్మ నాన్న పెళ్లి చేసుకుంటున్నారు, నువ్వు హ్యాపీనా అని అడిగింది సుమిత్ర బాబుని. నవ్వుతూ వాళ్ళ వైపు చూస్తున్నాడు బాబు. ఇద్దరికి కొంగుముడి వేసి ఏడడుగులు నడిపించారు. అందరి సంతోషాల నడుమ తలంబ్రాలు కార్యక్రమంతో పాటు మిగిలిన అన్ని కార్యక్రమాలు జరిగిపోయాయి. సిరిని సూర్యని ఇద్దరు పక్కపక్కన కూర్చోగానే తమ ఇద్దరి సంతోషంలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంటే సిరి బాబు వైపు చూస్తుంది.
సూర్య చేత్తో బాబునిమ్మన్నట్టు చేయి చాపగానే ఒక్కసారిగా తన దగ్గరికి దూకేశాడు బాబు. బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకోగానే, thanks సూర్య, మన సంతోషంలో బాబు మిస్ అయిన ఫీలింగ్ వస్తుంటే నా మనసులో బాధ అర్థమైనట్టే వాడిని తీసుకున్నావంది సిరి. కన్నా, మీ అమ్మని నేను పెళ్లి చేసుకున్నాను రా, నువ్వు హ్యాపీనా అంటూ వాడికి ముద్దు పెట్టుకుని సిరిని దగ్గరికి తీసుకున్నాడు సూర్య. అపవిత్రంగా ఏర్పడ్డ వాళ్ళిద్దరి బంధం ఇప్పుడు మూడు ముళ్ళ సాక్షిగా పవిత్రమైన మాంగళ్య బంధంతో ఇద్దరూ ఒకటయ్యారు.